మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోర చికెన్ ఫ్రైతో నంచుకొని తింటే నిజంగా కిక్కే వేరు, చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా? అయితే వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మనం మామిడికాయ పులిహోర విలేజ్ స్టైల్లో ఎలా చేసుకుంటారో తెలుసుకోబోతున్నాం. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటి పులిహోరలో మామిడికాయ కనిపించడం లేదు, మరి మామిడికాయ పులిహోర అనేసి ఎలా అంటున్నారని మీకు డౌట్ రావచ్చు. మామిడికాయ కనిపించకుండా చేయడమే మన స్పెషల్ అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మేము ఈ మామిడికాయ పులిహోరలో చింతపండు కానీ నిమ్మరసం కానీ అస్సలు యూజ్ చేయలేదు. ఓన్లీ మామిడికాయతో మాత్రమే చేసాం పులిహోర. చాలా టేస్ట్గా వచ్చింది. ఈ మామిడికాయ పులిహోరను ఓన్లీ చికెన్తోనే కాకుండా పప్పుతో కూడా నంచుకొని తినొచ్చు. నిజంగా చాలా అద్భుతమైన టేస్ట్ వచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మేమైతే ఒక కిలో రైస్ని, ఒక కిలో బియ్యాన్ని వండుకొని ఈ విధంగా వాటర్ అంతా వడపోసి ఒక కాటన్ క్లాత్ పైన ఇలా రైస్ని ఆరబెట్టుకోవాలి. మీరు ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు కాబట్టి మీ క్వాంటిటీ బట్టి మీరు వండుకోవచ్చు రైస్. మేమైతే మా అందరికీ కిలో రైస్ సరిపోతుంది. సో మేము కిలో రైస్ వండుకొని ఈ విధంగా కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకున్నాం. ఇది అసలైందనమాట. హాఫ్ కిలో రైస్కి ఒక మామిడికాయ తీసుకోవాలి. అది కూడా చేతికి పట్టినంత మామిడికాయ ఉండాలి. పుల్లగా ఉండే మామిడికాయని తీసుకోండి. ఆ మామిడికాయ పైన ఉన్న తొక్కంతా గీసేసి ఈ విధంగా తురుముకోండి. నేను హాఫ్ కిలోకి ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇందాక ఇందాక మనము కిలో రైస్ అన్నాం కదా, కిలో రైస్కి రెండు మామిడికాయలు తీసుకోవాలి. ఈ విధంగా మీరు ఎన్ని కిలోలు తీసుకుంటారో దాన్ని బట్టి అన్ని మామిడికాయలు అనేవి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా నీట్గా మామిడికాయని తురుముకోవాలి. తురుముకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అసలైంది తాలింపు ఘట్టం. తాలింపు ఎలా పెట్టుకోవాలి ఈ పులిహోరకి అనేది చూద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టి కడాయిలో ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు వేరుశనగ పిక్కలు వేసుకోండి. ఒక కేజీ రైస్కి అయితే హాఫ్ కప్పు వేరుశనగ పిక్కలు సరిపోతాయి. అవి వేసుకొని నీట్గా అవి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఈ వేరుశనగ పిక్కలు వేగాక నాలుగు పచ్చిమిరపకాయలని అడ్డగా కోసేసి దాంట్లో వేసేయండి. అలాగే కొద్దిగా శనగపప్పు, తాలింపు దినుసులు, కొంచెం జీలకర్ర వేసేసి బాగా కలుపుకోండి. అవన్నీ బాగా వేగాక కరివేపాకుతో పాటు రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి.
ఇలా ఈ తాలింపును ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి అలా ఉంచేయండి. రెండు నిమిషాల తర్వాత ఇందాక మనము తురుముకున్న మామిడికాయ తురుము వేసుకొని అలాగే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. చిటికెడంటే చిటికెడే, కప్పుడు వేయకండి. చిటికెడంటే చిటికెడే వేయండి. నీట్గా కలుపుకోండి. మామిడికాయ తురుము ఆ తాలింపులో కలిసిపోయే విధంగా నీట్గా కలుపుకోండి. ఇప్పుడు లాస్ట్లో సరిపడా సాల్ట్, ఉప్పు వేసి, అలాగే మనము ఇందాక రైస్లో పసుపు వేసుకోలేదు కదా, ఇప్పుడు తాలింపులో ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని నీట్గా ఆ మామిడికాయ తురుము, ఆ పసుపు, ఆ సాల్ట్ అన్నీ తాలింపులోనికి కలిసిపోయే విధంగా నీట్గా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి తాలింపుని సిమ్లో పెట్టేసి. ఆ తర్వాత తాలింపు నీట్గా వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడి వేడి తాలింపుని ఇందాక మనం ఆరబెట్టుకున్న అన్నంలో నీట్గా కలిపేయండి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చూడండి. ఉప్పు సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకోండి. అంతే, ఎంతో రుచికరమైన మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది. బౌల్లోనికి తీసుకొని తినేయడమే. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.